హాయ్ అండి అందరికీ. లేత లేత వంకాయలు చూశారు కదా, దీంతో ఫ్రెష్గా vangibath చేసేకి ఫస్ట్ అయితే ఎండుమిర్చి వేయించుకోవాలి. తర్వాత శనగపప్పు, ఉద్దిపప్పు, తెల్ల నువ్వులు, కొన్ని మెంతులు అయితే వేసుకోవాలి. ఇంకా తర్వాత వచ్చి ధనియాలు వేసుకోవాలి. నాకైతే ధనియాలు లేవు కాబట్టి ఫ్రెష్గా పట్టించిన ధనియాల పొడి అయితే కొంచెం వేసినాను. ఇవి చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఇంకా మనకి ఫస్ట్ వంకాయలు పోపు పెట్టుకునేకి అంత నెయ్యితో అయితే బాగుంటుంది. నేనైతే నెయ్యి కొంచెము, నూనె కొంచెము తీసుకున్నాను. దీనికి టమోటా, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసుకున్నాను. మళ్ళీ కొన్ని ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. వేయించిన తర్వాత కొద్దిగా ఎర్రగడ్డలు తీసుకొని అందులోనే టమోటాలు మగ్గించి ఉప్పు తగినంత వేసి, పచ్చిమిర్చి, ఉప్పు, టమోటా ముక్కలు అన్నీ వేసి కరివేపాకు మగ్గించుకోవాలి. ఇంకా ఇది వచ్చేసి ఇప్పుడు వేసేది వెల్లుల్లి పేస్ట్. అది వచ్చి కొంచెం తగినట్టుగానే ఒక 7-8 వెల్లుల్లి అయితే చాలు. అది కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇంకా దీనికి పసుపు, ఉప్పు అని చెప్పినాను కదండి, అది వేసి మగ్గించిన తర్వాత లేతగా ఫ్రెష్గా తీసుకున్న వంకాయలు ఇట్లా పొడవుగా చేసేసి మగ్గించుకోవాలి. ఎందుకంటే ఈ వంకాయలు వాంగిబాత్కి అయితేనే చాలా బాగుంటాయి. వేరే దానికైతే నాకైతే అనిపిస్తుంది వేరే దానికి ఏది బాగుండదని ఈ వంకాయలు. తర్వాత చల్లార్చినది ఫస్ట్ మిక్సీకి పట్టి పక్కన పెట్టుకున్నాను. ఇది మగ్గిన తర్వాత కొద్దిగా అయితే చింతపండు గుజ్జు వేసినాను. వేసి అది కూడా కొంచెం ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత వేడి అన్నం అప్పుడప్పుడు చేసుకొని చల్లారిన తర్వాత కొద్దిగా పొడి పొడిగా అయితే ఉండాలి. ఇంకా ఇది కలిపి పెట్టుకోవాలి. స్పూన్తో కలిపితే అంత టేస్ట్ ఉండదు. నేనైతే చల్లారిన తర్వాత చేత కలిపినాను. తర్వాత ఆడిచి పెట్టుకున్న మసాలా అయితే వేసి కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఇదైతే చల్లారిన తర్వాతనే తింటే బాగుంటుంది వేడి వేడిగా అంటే. నేనైతే అప్పుడప్పుడు కొంచెం పల్లీలు అయితే వేస్తాను. Please subscribe. Thank you.